పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురంలో జరిగిన ఆర్టీసీ కాంప్లెక్స్ పేలుడు ఘటనకు సంబంధించి బిజెపి జిల్లా అధ్యక్షుడు ద్వారపురెడ్డి శ్రీనివాసరావు క్షతగాత్రులను పరామర్శించి ఆర్థిక సాయం అందించారు. జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించారు. మొత్తం నలుగురు క్షతగాత్రులకు తన సొంత డబ్బు నుంచి ఒక్కొక్కరికి 5,000 చొప్పున మొత్తం 20,000 నగదును ఆర్థిక సాయంగా అందించారు.
వద్దులే మళ్ళీ కూర్చో. మీకు సహాయకమైనది మా వ్యక్తిగత సహాయము తప్పకుండా మీకు న్యాయం చేసే వరకు. అందుకే ఈరోజు ఇంటికి వచ్చి పరామర్శ చేస్తున్నా. ఇప్పుడు మీ కోడల గారితో కూడా మేము పార్టీ తరఫున అందరికీ నేను చెప్తాను, పై అధికారులు చెప్తాం, ఏ విధంగా మేము చేస్తామో మీకు సంబంధం లేని విషయం ఇది. అమ్మ ఎవరున్నారా మీ దగ్గర ఉంచండి.
అది న్యాచురల్ ఫోటో.
మీకు పిల్లలు ఎంతమంది? వద్దులే మళ్ళీ కూర్చో. మీకు సంఘటన పట్ల భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. దీనిపై ఖచ్చితమైనటువంటి ఎంక్వైరీ జరగాలి. ఎవరు దీనికి మూల కారణమో మూలాలు వెతకాలి. అసలు ఇట్లాంటిది ఎప్పటి నుంచి జరుగుతుంది? దీపావళి మతాపు సామాన్లు, బాణసంచా సామాన్లు అయితే ఒకటొక్కటిగా పేలే అవకాశం ఉంది. కానీ ఒకే శబ్దంతో మొత్తం ఆ బ్యాగ్ అంతా బ్లాస్ట్ అయిందంటే దీని వెనకాతల ఖచ్చితమైనటువంటిది ఏదో ఒక మనకు తెలియనటువంటి దుర్మార్గపు చర్య జరుగుతుంది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో తీవ్రవాదులు ఎక్కడెక్కడ నుండో వచ్చి ప్రతి ప్రాంతంలో కూడా దొరుకుతున్నారు. అట్లాంటి చర్యలు ఏమైనా ఇక్కడ జరుగుతున్నాయి కూడా పోలీసు వారు దయచేసి ఒక పెద్ద ఎంక్వైరీ దీనిపైన జరగాలని, అలాగే ఏదైతే ఈవేళ వారు నష్టపోయారో దీనికి కారణమైన వాళ్ళ దగ్గర నుండి ఖచ్చితంగా నష్టపరిహారము చెల్లించాలి. వాళ్ళ ప్రాణాలకు ప్రమాదం కలగకుండా వైద్య సదుపాయాలు అందించాలని ఖచ్చితంగా వైద్యులను కోరుతున్నాం. అలాగే కూటమి ప్రభుత్వంలో వారికి తప్పకుండా మేలు జరిగే పరిస్థితి తీసుకొస్తాం. వారి కుటుంబాలకి.